మొన్న మొన్నటిదాకా ఆచితూచి అడుగులు వేసిన రానా దగ్గుబాటి ఇప్పుడు గేరు మార్చారు. నేనంటూ రంగంలోకి దిగితే నార్త్ సౌత్ అన్న తేడా లేదంటూ వరుసగా ప్రాజెక్టులు సైన్ చేసేస్తున్నారు. మంచి పర్ఫార్మర్ అన్న పేరు, ఆయా భాషల మీద ఉన్న పట్టు ఆయనకి అవకాశాల్ని కుమ్మరించేస్తున్నాయి.
భల్లాల దేవుడు రానా దగ్గుబాటి ఇప్పుడు చాలా బిజీగా కనిపిస్తున్నారు. ఆయన వికీపీడియాలో జస్ట్ వెటాయన్ సినిమా మాత్రమే రన్నింగ్లో ఉన్నట్టు కనిపిస్తున్నా వార్తల్లో మాత్రం రానా చాలా సినిమాలతో వైరల్ అవుతున్నారు. లవ్ మౌళిలో రానా నా కోసమే కనిపించారని ఈ మధ్య నవదీప్ స్టేట్మెంట్ ఇచ్చారు. రానా సడన్ సర్ప్రైజ్ లవ్ మౌళిలోనే కాదు, నిఖిల్ స్పైలోనూ జనాలను థ్రిల్ చేసింది. త్వరలోనే ఆయన నార్త్ లో పూర్తి స్థాయి రోల్స్ లో హల్చల్ చేయబోతున్నారు. హౌస్ఫుల్ ఫోర్ లో నటించిన రానా, కృతి కర్బందా మరొకసారి జోడీ కడుతున్నారనేది నార్త్ న్యూస్. ఇంకా పేరు పెట్టని ఈ సినిమా సగం షూటింగ్ పూర్తి చేసుకుందన్నది కూడా టాక్. మరోవైపు షాహిద్ కపూర్ నటించే ఛత్రపతి శివాజీ మహారాజ్ మూవీలో ఔరంగజేబ్గా మిస్టర్ దగ్గుబాటి నటిస్తున్నట్లుగా వార్తలు స్ప్రెడ్ అవుతున్నాయి. ఈ అక్టోబర్లోనే వెటాయిన్తో మొదలయ్యే రానా పాన్ ఇండియా జర్నీ మరో రేంజ్లో స్పీడ్ అందుకోబోతుందన్నమాట.
డోంట్.